నేను మీ కాటేరు మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి కూడా ఒక క్లారిటీ చెప్తున్నా. ఈరోజు 11వ తారీఖు 10వ నెల 2025న మార్నింగ్ అంటే పొద్దున్నే 10-11 గంటల సమయంలో ఈ ఒక వీడియో తీస్తున్నా. లాంగ్ వీడియో, ఆల్ వెహికల్ చూపెడతా. ఆఫర్ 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 అంటావు మళ్ళీ అంటారు. ఆల్ వెహికల్ రేట్లు చెప్తా, రీడింగ్ చెప్తా, మొత్తం అంతా క్లారిటీగా చూడండి. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు, ఈరోజు ఎక్కడో ఉన్న మళ్ళీని ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను పేరు పేరున నా ఒక కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఇప్పుడు కొత్తగా ఒక ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా మనలాంటి మిడిల్ క్లాస్ వారికి మనకంటూ కారు కావాలనే వారికంతా తక్కువ రేటుతో కూడా మనం తెస్తున్నాము. మీరే గమనించండి సోదరులారా. ఈ ఒక్క వెహికల్ i10 అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి, సింగిల్ ఇన్వాయిస్ ఓనర్. అబ్బా కలర్ చూడండి, ఇటువంటి కలర్కి డబ్బులు. సింగిల్ ఓనర్ అండి, ఎంత తక్కువ రీడింగ్ తిరిగింది, మరి లక్ష లోపే రీడింగ్ కూడా తిరిగిండేది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,55,000, 2,55,000. ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదు. బంపర్ ఆఫర్తో వదులుతున్నా, కేవలం 2,55,000, 2,55,000, 2,55,000. ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకదు. మీకు అత్యవసరమైతే ఈ ఒక్క వెహికల్కి 2-2.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారండి. మాకైతే క్యాష్ ఇచ్చేయాల. సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉంది. 2,55,000కి ఆఫర్ ఆఫర్ ఆఫర్. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 255 పెట్రోల్ వెహికల్ అండి. i10 అంటే ఒక బ్రాండు. మరి ఎంప్లాయీస్ కానీ సీనియర్లు కానీ తోలాలంటే కన్నా చూడండి సూపర్గా ఉందండి. అదేవిధంగా XC 500 అంటే ఒక క్లారిటీ అండి. 13 మోడలు, ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,50,000కి. మరి అదర్ స్టేట్ బండి, ఎన్ఓసి కూడా మదనపల్లికి వచ్చింది. 13 మోడలు 2,50,000కి. ఇంత ఆఫర్తో మళ్ళీ మళ్ళీ దొరకవండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నా, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి అదేవిధంగా టైం కూడా ఓవర్ అవుతుంది, అయినంత త్వరగా చెప్పుకొస్తా. ఫోర్డ్ ఇండివర్, ఇండివర్ అంటే ఎందుకు వదిలేస్తున్నారు? సినిమా షూటింగ్లో జరిగిండే బండి అండి ఇది. మరి మీరే చూడండి, పెద్దోళ్ళు తోలిండేది ఒక హీరో బండి. మరి 4 నాలుగు కొత్త టైర్లు, AC system, central lock, remote. 2,55,000కి మరి వదిలిపెడతానండి. 2,55,000కి ఇటువంటి వెహికల్ దొరకాలంటే అదృష్టం చేసిండల్లా. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. అవుట్లుక్ కూడా బాగుందండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు అన్నీ ఉన్నాయండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. అదే విధంగా ఫార్చునర్ XUV అంటే కన్నా నేను ఎక్కడన్నా వెళ్ళాలన్నా, రావాలన్నా, పోవాలన్నా కూడా ఈ ఒక్క వెహికల్లో వెహికల్స్ పోతుంటాను. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఫోర్డ్ ఫిగో. ఫోర్డ్ ఫిగో అంటే ఒక బ్రాండ్ అండి. కలర్ దొరికేదే తక్కువ. రెడ్ కలరు ఎక్సలెంట్ గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ 28, 25 మైలేజ్ తగ్గకన్నా వస్తుందండి. ఈ ఒక్క వెహికల్ 30 వరకు కూడా వస్తుందండి మనం తోలేదాన్ని బట్టి. మరి చూడండి, అవుట్లుక్ చూడండి, బండి కండిషన్ చూడండి. అబ్బా, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కేవలం 2 lakhs, 2 lakhs, 2 లక్షల రూపాయలకే ఈ ఒక్క వెహికల్. 11 మోడల్ అండి. ఎక్సలెంట్ గా ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. స్కోడా. స్కోడా అంటే ఒక క్లారిటీ అండి. కేవలం 220, 220, 2,20,000కి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 2,20,000, 12 మోడల్ అండి. డీజిల్ వెహికల్, 22, 23 మైలేజ్ వస్తుంది. షెవర్లెట్ క్రూజు. ఈ ఒక్క వెహికల్ మరి కొద్ది రోజుల్లో గివ్అవే కూడా ఇవ్వబోతున్నాము. మరి అదేవిధంగా i10. i10 అంటే కనుక ఒక క్లారిటీ అండి. 2009, మరి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, రెడ్ కలరు, దొరికేదే తక్కువ. మరి అదేవిధంగా ఈ యొక్క వెహికల్ 2009 i10. మరి రెండు వెహికల్ కూడా ఉన్నాయండి. ఆల్ వెహికల్ మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. కేవలం 2 lakhs, 2 lakhs, 2 లక్షల రూపాయలకి ఈ ఒక్క i10, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. అదేవిధంగా 95,000 అంటే లక్ష రూపాయలకి ఈ ఒక్క వెహికల్ i10 2009, ఈ ఒక్క వెహికల్ కూడా ఇవ్వగలుగుతాము. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉందండి. హోండాయ్ బండి ఇది. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్. అదేవిధంగా బొలోరా. బొలోరా అంటే 2002, కేఏ రిజిస్ట్రేషను. తోటల దగ్గర వెళ్ళినా కానీ, కిరాయి దోలన్నా కానీ, అవుట్లుక్ కానీ ఎంత అంటారా? 1,50,000, 1,50,000, 1,50,000, కేఏ రిజిస్ట్రేషను, 4 సంవత్సరాలు, పేపర్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా పెట్రోల్ వెహికల్ ఈ ఒక్క ఇండిగో సూపర్గా ఉందండి. ఇది కూడా వెహికల్ బాగుంది. మరి అయినంత వరకు తీసుకోండి. మరి ఇది 800 అంటే ఒక క్లారిటీ అండి. సూపర్ కండిషన్ అండి. AC system, central lock, remote. మరి అదేవిధంగా స్కార్పియో 2010, ఈ ఒక్క వెహికల్ కూడా సూపర్గా ఉందండి. మరి ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు, 2,50,000కి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మీరే చూడండి సోదరులారా. కేవలం 2,55,000కి, 5 సంవత్సరాలు, 2,55,000కి, 5 సంవత్సరాల ప్రెస్ రికార్డ్ అండి. బ్లాక్ కలర్ బండి దొరికేదే తక్కువ. అదేవిధంగా కేఏ బండి షావర్లెట్ బీట్. బీట్ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్, 28, 30 కూడా మైలేజ్ కూడా వస్తుంది. కేఏ రిజిస్ట్రేషను, సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ. మరి అదేవిధంగా మరి టాప్ ఎండ్ మోడల్ అండి, లాయర్ బండి. మరి ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? మరి తక్కువ రేటు, 220, 220. ఒక్క Offer, offer, offer. అదేవిధంగా i10 12 model అంటే ఒక క్లారిటీ అండి. AC system, central lock, remote. ఎంత క్యాష్ అంటారా? కేవలం 2 లక్షలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. 2 lakhs, 2 lakhs, 2 లక్షలకే i10 12 model ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. నాలుగు నాలుగు సీల్ టైర్లు, AC system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా అంతా బాగుండదండి. అదేవిధంగా ఫోర్డ్ ఐకాన్, ఫోర్డ్ ఐకాన్ అంటే పెట్రోల్ వెహికల్. మరి ఇంకా 2 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. AC system, central lock, remote. కేవలం 1,10,000, 1,10,000, 1,10,0, 1,10,000 కూడా ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉందండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్, ఏసీ సిస్టమ్ సూపర్గా ఉందండి. డీజిల్ వెహికల్ అండి, స్విఫ్ట్ ఇంజిన్ వచ్చేది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు ఫోర్డ్లో వస్తుందండి ఈ ఒక్క వెహికల్. కాస్ట్ ఎంత అంటారా? తక్కువ 1,50,000 చెప్పా, 1,35,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. 1,35,000. డీజిల్ వెహికల్, 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. సుమో 2008 ఎక్సలెంట్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం 1,35,000కి ఇస్తా. జీపు 1,50,000కి. మరి ఈ ఒక్క వెహికల్ సినిమా షూటింగ్లో కూడా జరుగుతుంది. సూపర్గా ఉంటుంది క్యాన్వాయింగ్కి. అదేవిధంగా మరి చూడండి, బాడీ ఎవరికైనా కావాలనుకుంటేనా కేవలం 30,000, 30,000, 12 మోడల్ అండి. మరి టాటా విస్టా, ఆల్టో కేవలం 20,000, 20,000 ఆల్టో ఉందండి. మరి మైనర్ ప్రాబ్లం కూడా ఉంది, చేయించుకోవాలా. అదేవిధంగా టాటా విస్టా, విస్టా అంటే ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. 2011, AC system, central lock, remote, ఎక్సలెంట్గా ఉంది ఈ ఒక వెహికల్. ఎంత కాస్ట్ అంటారా? కేవలం తక్కువ రేట్ చూడండి, 1,30,000, 1,30,000, 1,30,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఓమ్ని, ఓమ్ని అంటే కన్నా బాడీ ఎవరికైనా కావాలంటే కేవలం 20,000, 20,000, 20,000కే ఓమ్ని ఇస్తానండి. అదేవిధంగా జీప్ 1.5 ల్యాక్ అంటే 1,50,000కి జీప్ కూడా ఇస్తానండి. ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నా. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అన్నదమ్ములకి తెలియపరుచుకుంటున్నా. లేట్ అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి నా అడ్రస్ మదనపల్లి, అన్నమయ్య జిల్లా, న్యూ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది. కేవలం ఈ ఒక్క వెహికల్ జైలో, జైలో అంటే క్లారిటీ 2010. ఎంత కాస్ట్ అంటారా? 1,50,000, 1,50,000. అదేవిధంగా టాటా ఆర్యా లక్ష, లక్ష, 12 మోడల్ అండి. మరి అదేవిధంగా జీప్ అయితే 3 లక్షలు, 3 లక్షలు. ఈ ఒక్క వెహికల్ 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, నాలుగు నాలుగు కొత్త టైర్లు వేసి అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే క్లారిటీ అండి. 2013, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, లోపల కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. 3,35,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా వినోవా, వినోవా అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల 7, ఇంకా 2 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. మరి మన వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకోవద్దండి సోదరులారా. నా అడ్రస్ మళ్ళా మదనపల్లికి డైరెక్ట్ లైవ్లోకి రండి. చాలామంది చాలా వరకు మళ్ళీ మాకంటూ కారు కావాలంటారు. అటువంటి వారికి, మన లాంటి మిడిల్ క్లాస్ వారికి నైట్ పగలు నిద్రాగారాలన్నీ వదిలేసి మరి ఎక్కడెక్కడో వెళ్ళి మరి ఇలా కార్స్ కూడా తెస్తున్నా, లైవ్లో చూపెడుతున్నా. మరి మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. శాంట్రో అంటే ఎంత అంటారా? కేవలం 5 మోడల్ అండి. మరి ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు 75, 75, 75,000కి శాంట్రో కార్ ఇస్తానండి. ఎల్పిజి సిలిండర్ కూడా ఉంది. మరి ఈ యొక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 75,000, 75,000. అదేవిధంగా వేగనార్ కూడా 75,000కి ఇస్తాండి. ఎల్పిజి కూడా ఉన్నది. మరి రెండు వెహికల్ 1.5 లక్ష, ఒకటి కొంటే ఒకటి ఆఫర్. 1.5 లక్షకి వేగనారు మరి శాంట్రో రెండు ఇస్తానండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, central lock, remote. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, బంపర్ ఆఫర్. మరి ఎంత అంటారా? కేవలం 1,50,000కి వేగనార్ హైట్ ఉండాలంటారు, మరి శాంట్రో హైట్ కావాలంటారు. రెండు వెహికల్ 1,50,000కి ఇస్తానండి. అదేవిధంగా హోండా అసెంట్, హోండా అసెంట్ అంటే ఈ ఒక్క వెహికల్ పెట్రోల్ బండి అండి. ఈ ఒక్క వెహికల్ కూడా మన ముందుకుంది. మరి పెద్దోళ్ళు తోలుండే వెహికల్. మరి కేఏ రిజిస్ట్రేషను, 5 సంవత్సరాలు రెస్ రికార్డ్ చేపిస్తా. 1,50,000, 1,50,000, 1,50,000కి ఈ ఒక్క వెహికల్ కూడా మేము ఇస్తానండి. మన వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. అదేవిధంగా టాటా ఇండిగో, ఇండిగో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ 2007, ఇంకా 2-3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. దమ్ము కూడా పడుతుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. మరి ఎందుకు ఆలస్యం? మరి ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మరి లేట్ చేసుకోవద్దండి. అన్నమయ్య జిల్లా మదనపల్లి, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉంటాయి. మరి వోక్స్ వ్యాగన్ పోలో, పోలో అంటే అయినా 1,80,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 12 మోడలు, నా పేరిట్లోనే ఉంది వెహికల్, 20,000 ఖర్చు కూడా ఉంది. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మా తోట వద్ద ఉండేది ఈ ఒక్క మేకలు కూడా మేము ఇచ్చేస్తుంటాము. అదేవిధంగా ఆల్టో, ఆల్టో అంటే అయినా ఒక క్లారిటీ అండి. తక్కువ రేటు, బంపర్ ఆఫర్. ఎంత అంటారా? 75, 75, 75,000కే 7 మోడలు, 3 సంవత్సరాలు, పేపర్లు కూడా ఉన్నాయి. ఆల్ వెహికల్ చూపెట్టాము, మీరే చూడండి సోదరులారా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికిను లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి Saturday ఆఫర్ అండి. ఈ రోజు డేట్ ఎంతంటే 11వ తారీఖు 10వ నెల 2025న తెల్లవారి 10-11 గంటల సమయంలో ఆల్ వెహికల్ చూపెట్టాం. లేట్ చేసుకోవద్దండి, సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అయినంత త్వరగా వీడియోలు చూసిన తక్షణమే మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకోండి. ఒక్క రూపాయి కూడా మీకు కమిషన్ ఉండదు.
మరి మాకు కమిషన్ ఇచ్చే పని లేదు. ఓ మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకొని మీరు తీసుకోండి. మీ యొక్క వెహికల్ ఏమన్నా ఉన్నా కూడా మా ముందు పెట్టండి, అమ్మిస్తాం. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.